నమస్కారం. సమస్త తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా దుబ్బాక అదే మన మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారికి, దయచేసి మీ సొంత రాజకీయ లబ్ధి కోసము బైంసా ప్రస్తావన తీసుకురాకండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరు కలిసి మెలిసి ఆనందంగా ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ పేరును మీరు మాటి మాటికి బైంసా పేరు తీసుకొచ్చి అక్కడ ఇట్లా ఉన్నది, అట్లా ఉన్నది, ఇట్లా ఉన్నది అని చెప్పేసి మళ్ళీ దాన్ని రెచ్చగొట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ ఆ చెడు వైపు వెళ్లే విధంగా ఆలోచించే విధంగా మీరు చేస్తున్నారు. దయచేసి దీన్ని మానుకోవాలి. రాబోయే కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడైనా బైంసా ప్రస్తావన తీసుకొస్తే ఆ పరిస్థితులు చాలా గంభీరంగా ఉంటాయి. చాలా ఆ, దాని తర్వాత ఆ పరి పరిణామాలకు మీరే బాధ్యతలు వహించాల్సి వస్తుంది. అదేవిధంగా దుబ్బాక అదే మన మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు కూడా మరోసారి ఇలాంటి బైంసా పైన వ్యాఖ్యలు చేయకుండా వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను.
జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులారా, తెలంగాణ సమాజం ఇవాళ ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్, ఎంఐఎం రెండు ఒకటై భవిష్యత్తులో తెలంగాణలో ఎన్ని ఘోరాలు చేయబోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. పొరపాటున, నేను మళ్ళీ చెప్తున్నా, పొరపాటున రేపు భాగ్యనగరం మేయం ఎంఐఎం అయితే బైంసాలో ఏమైతుందో ఒకసారి హిందూ బంధువులందరూ ఆలోచించుకోవాలి. బైంసాలో ఎంఐఎం మేయర్ ఒక్కడు ఉంటే హిందూ ప్రాంతాలకి నల్ల రావు, నీళ్లు రావు, రోడ్లు రావు, చాలా ఏం చేసుకుంటారో చేసుకోరు అంటున్నాడు. ఒకవేళ రేపు పొరపాటున అదే దుస్థితి భాగ్యనగరానికి వస్తే ఒక్కసారి ఓటేసే కంటే ముందు దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని అప్పీల్ చేస్తా ఉన్నా.